ఛత్తీస్గఢ్లోని National Mineral Development Corporation Limited N M D C Steel Limited భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న తొమ్మిది వందల ముప్పై నాలుగు కాంట్రాక్ట్ ఎంప్లాయ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత: ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. మే ఎనిమిదో తేదీ ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి నోటిఫికేషన్ కోసం అధికారిక వెబ్సైట్ చూడొచ్చు. ఇతర ముఖ్యమైన సమాచారం: మొత్తం కాంట్రాక్ట్ ఎంప్లాయీ పోస్టులు తొమ్మిది వందల ముప్పై నాలుగు. అర్హత: పోస్టును అనుసరించి ఛత్తీస్గఢ్లోని National Mineral Development Corporation Limited N M D C Steel Limited భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న తొమ్మిది వందల ముప్పై నాలుగు కాంట్రాక్ట్ ఎంప్లాయ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత: ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. మే ఎనిమిదో తేదీ ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వి సంబంధిత విభాగంలో degree, B Tech, B E, diploma, I T I, P G, C A, M A, M B A, పీజీడీఎంలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి యాభై ఏళ్లు వరకు ఉండొచ్చు. జీతం: ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నలభై వేల రూపాయలు, లక్ష డెబ్బై వేల రూపాయలు వరకు ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ: ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.